Hello welcome to our channel Vizag Lo Ma Lathakka. ఈ రోజు నేను పూర్ణ మార్కెట్కి భోగి ముందు రోజుని shopping అని వచ్చానండి. ఒకసారి ఇక్కడ క్రౌడ్, ఇక్కడ జనాల్ని, ట్రాఫిక్ని అంతా చూపిస్తా. అసలు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారో తెలియదు కానీ మన Vizag ఇంతమంది క్రౌడ్ చూడడం చాలా రేర్. యాక్చువల్గా పండగ టైంలో తప్ప మనకి ఇలాంటి దృశ్యాలు కనిపించవు. ఒకసారి చూపిస్తాను జనాల్ని చూడండి. అండ్ పిల్లలకి shopping చేస్తున్నాను, ఎక్కడ కొంటాను ఏంటనేది కూడా మీకు చూపిస్తా. ఇప్పుడైతే పూర్ణ మార్కెట్ దగ్గరలో ఉన్నా. ఓకే, క్రౌడ్ యాక్చువల్లీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. మేము ఎప్పుడు పిల్లలకి నేను తీసుకునేది ఇక్కడే అన్నమాట. సో ఇప్పుడు అక్కడే తీసుకోవడానికి వచ్చాను. ఇప్పుడు అక్కడే తీసుకోవడానికి వచ్చాను. యాక్చువల్గా చిన్న షాపు, బట్ మన్నికా బాగుంటుంది, డ్రెస్సెస్ కలెక్షన్ బాగుంటుంది ఇక్కడ. సో ఇప్పుడు ఆ షాప్ని మీకు చూపిస్తా. ఇది పూర్ణ మార్కెట్ దగ్గరలో అన్నమాట. ఓకే వెయిట్, చలో చెల్లేది ఇదే చెల్లేదే.
ఎలా ఉన్నాయి? అవు, మళ్ళీ అడగమనక్క, మళ్ళీ అడగమను మళ్ళీ.
ఏమో అయితే రావాలి నువ్వు.
అదే కానీ వైట్ నేను తీసుకోను. ఆ కలర్ ఉందా? ఇది బా ఇది బాగుంది. రోజు
నేను ముందే చెప్తున్నాను. నేను అదే దానికనే పిలుస్తుంది, నీకు బాగుంది బాగుంది అంటుంటా, అయ్యో ఇలా చూడకుండా.
సరేరా.
అది చెప్పు, ఇంకా ఉన్నాయా? అదే ఉన్నాయి కదా.
వైట్లో ఉన్నాయమ్మా అమ్మ చూడు కొంచెం. పిల్లలతో షాపింగ్కి వస్తే ఇది దరిద్రం. నేను ఒక్కదాన్ని వెళ్ళి తీసుకుంటే ఎన్నైనా తీసుకుంటాను. ఓకే అంటే తీసుకో, బాగుంది. అది తగ్గిస్తా తగ్గిస్తాడులే.
వైట్ నేను వేసుకోను, వేసుకోను, నచ్చదు. నాకు అల్ల కలర్ కావాలి.
నల్ల కలర్,
Yellow colour.
అల్ల కలర్ లావెండర్లో ఉందా? ఆ లావెండర్లో ఎం సైజ్ ఉందా?
ఆ కలర్ లో
ఎస్ నాకు ఎంలో వేసేసి ఉన్నాయి పడేయండి. ఇందులో బాగుంది. రెండు ఒకటి
ఎం సైజ్ అన్ని పెట్టండి.
వైట్ విత్ లావెండర్ మూడు నాలుగు ఇంకా రెండు కావాలి అందులో. ఇది నాకు, అవి మా పిల్లలకి. దీని మొహం ఎందుకు? సరే అందులో తీసుకుంటా పోనీ. ఇందులో పింకా నచ్చిందా? అదే అవి ఎక్కడున్నారా? మళ్ళీ ఎందుకు? ఇవి ఒకసారి కౌన్సిలర్ మీరు తీసుకోండి, నేను తీసుకో. అవన్నీ
ఇది నిన్న తీసుకోలేదు. అంత రియాక్షన్ ఇచ్చింది ఎందుకు? అమ్మా ఇది సేమ్ పిన్స్ తీసుకుంటున్నావా? మమ్మీ ఇది ఇలా ఉంది మమ్మీ.
ఇది కొంచెం ఈ మార్క్ ఉంది.
ఇది ఇక్కడ డిజైన్ అక్క, ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు వేరే పీస్ లేదా? వేరే పీస్ అంటే ఎక్స్ఎల్ ఎల్ అలా.
నీది ఇది, దానికి ఇది, నీకు ఇదిగో, నీకు ఇగో నీవి ఇవి, ఇదోటి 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 తీసుకున్నావు.
ఏంట్రా ఇలా తీస్తున్నావు?
Seriously searching.
అంటే యాక్చువల్లీ ఏం డ్రెస్సెస్ తీసుకోవాలా అని చెప్పేసి ఇంకా సర్చింగ్. ఓకే, ఇంకా ఫ్రాక్ టైప్ ఏమైనా ఉంటాయి
ఓ అక్క.
దా పక్కన వచ్చేసింది.
హలో.
ఇప్పుడు నా టర్న్. ఎంతలా తీయట్లేదు, నేను మొత్తం చూసుకున్నా కదా.
బద్దకిష్ట కూర్చొని.
ఓ నాకు బాగాలేదు గైస్.
ఇంకో బద్దకిష్ట.
అంతేనే, మీ వరకు ఏం చేసుకున్నారు, తీసేసుకున్నారు, అయిపోయింది shopping.
అయిపోయా.
అన్నీ డాక్ పేరు కింద తీసి
లే లే లే. బాబు హాయ్. ఇలా ఇలా డాడీ యారా.
సో మా shopping అయితే ఇలా అయ్యింది సౌత్ ఇండియాలో అండ్ బయట అండ్ లుంగీలు, టవళ్ళు అన్నీ మొత్తం. ఆ, ఇంకేం కొంటాం అనేది ఇంకా చూపిస్తాను చూపు.
ఇక్కడ మొక్కజొన్న లేదేంట్రా? ఆ, ఇంకో.